వర్క్ ఫ్రమ్ హోమ్ సాఫ్ట్వేర్ రంగంలో చూసాం ఈ పదం, తర్వాత క్రమక్రమంగా ఇప్పుడు వర్క్ ఫ్రమ్ హోమ్ ఉద్యోగాలు ఎక్కువ నడుస్తున్నాయి. అయితే రాజకీయాల్లో కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ అనేది ఉంటుందా? ఉంటుంది ఖచ్చితంగా. ఇప్పుడు Chandrababu నాయుడు గారు వర్క్ ఫ్రమ్ హోమ్ ఇస్తున్నారట చాలామందికి, తాజాగా కూటమి ప్రభుత్వంలో మంత్రులకి. ఇది ఎంతవరకు సక్సెస్ అవుతుంది, అందరికీ వర్తిస్తుందా లేక టీడీపీలో ఉన్న వాళ్ళకి మాత్రమే పరిమితం అవుతుందా అనేది ఇక్కడ క్లారిటీ లేదు. కానీ మౌఖికంగా మాత్రం Chandrababu గారు మంత్రులందరూ ఇంటి నుంచే 4 రోజుల పాటు వర్క్ ఫ్రమ్ హోమ్ చేయండి అని చెప్పి తేల్చి చెప్పారట. అయితే ముఖ్యమైన ఫైళ్లను లేదా పనులను మాత్రమే ఈ నెల రోజుల్లో కాలంలో చూడాలి అని చెప్పి Chandrababu నాయుడు గారు ఆదేశించారట. ఇతర విషయాలు ఏమీ పెట్టుకోవద్దన్నారు. పుట్టినరోజు, పెళ్లి రోజులు, ఫంక్షన్లు, ఆడంబరాలు ఇలా పోయి సమయాన్ని వృధా చేసుకోవద్దు. ఈ నెల రోజులు కూడా ప్రత్యేకించి కేటాయించాలి. సాయంత్రం పూట మాత్రమే ఇంటికి పరిమితమే వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకోవాలని చెప్పారట టెలికాన్ఫరెన్స్లో. ఎందుకు ఈ నిర్ణయం అంటే ఎంతో ఆసక్తిగా మారిన ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ నిర్ణయం వెనక Chandrababu గారు చేపట్టిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం ఉంది. ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేయబోతున్నారు. తద్వారా ఏడాది కాలంలో ప్రభుత్వం చేసిన మంచిని ప్రజలకు వివరించాలి. అలాగే ఇంటింటికి వెళ్లే నాయకులు ప్రజల్ని కలుసుకొని వారికి అందిన ఫలాలు, ప్రభుత్వం చేసిన సంక్షేమాన్ని సమగ్రంగా వివరించాలి. ఈ క్రతువులో మంత్రులు అలాగే ఎంపీలు, ఎమ్మెల్యేలు ఖచ్చితంగా పాల్గొనాల్సిందే అనేది Chandrababu గారు చెప్పుకొచ్చారు. ఇక పైన పర్యటనలు పెట్టుకోవడం అయితే మానుకోవాలి. దీంతో పాటు అమరావతికి కూడా తరచుగా రావాల్సిన అవసరం అయితే లేదు. ఎప్పుడైనా అమరావతికి మాత్రమే తాను పిలుస్తారు అయితే ఇంపార్టెంట్ ఫైళ్ళు ఏవైతే ఉంటాయో వాటి వ్యవహారాన్ని మాత్రం ఇంటి నుంచే చెయ్యాలి అని చెప్పి బాబు గారు ఇప్పటికే సూచించారట. కానీ ఈ సుపరిపాలన కార్యక్రమాన్ని మాత్రం సక్సెస్ చెయ్యాలి అనేది మంత్రులకు సీరియస్గా వార్నింగ్ అయితే ఇచ్చారు. అదే కాల్ వర్క్ ఫ్రమ్ హోమ్ మరి ఎంతవరకు సక్సెస్ అవుతుందో చూద్దాం.